Hi friends, welcome to our channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జూలైలో అదిరిపోయే ఆరు శుభవార్తలు అయితే తీసుకురాబోతుందండి. ఏంటి ఆ యొక్క ఆరు శుభవార్తలు అనేది చెప్తాను. వీడియో వరకు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి మొదటగా సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. ఒక పథకానికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే కార్యాచరణ అయితే చేపట్టారండి. డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అయితే సో డ్వాక్రా రుణాలకు సంబంధించి వీళ్ళ దగ్గర నుంచి అయితే జిరాక్స్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే so bank account, PAN card, Aadhaar card, ration card ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఆర్పీలు, యానిమేటర్లు యొక్క గ్రూప్ సభ్యులు, హెడ్స్ ఎవరైతే ఉంటారో వీరైతే తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు అందరి దగ్గర నుంచి కూడా తీసుకోవడం జరుగుతుంది. వీరికి సంబంధించి పసుపు కుంకుమ పథకం ద్వారా పదివేలు అయితే అకౌంట్లో జమ చేస్తున్నట్లయితే ఇక్కడ మనకు తెలుపుతున్నారు. ఇక అదేవిధంగా సున్నా వడ్డీ పథకాన్ని కూడా డ్వాక్రా మహిళలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసెంట్గా అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా లక్ష రూపాయల దాకా కూడా డ్వాక్రా మహిళకి వడ్డీ లేని రుణాలు అయితే ఇవ్వనున్నారండి. అంటే ఒక గ్రూపుకు సంబంధించి పది లక్షల దాకా కూడా వడ్డీ లేని రుణం అంటే సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేస్తారు. పది లక్షల లోపు రుణం తీసుకుంటే కనుక దానికి కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. కాబట్టి
ఎవరైతే రెండు వేల పంతొమ్మిది ఆ పైన డ్వాక్రా మహిళలు లోన్లు తీసుకుని ఉంటారో వారందరికీ కూడా యొక్క సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. సో వారి దగ్గర నుంచి కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు ఇవ్వలేదు, ఒకవేళ కనుక మీరు ఇంకా ఇవ్వలేదు అంటే కనుక మీ ఆర్పి యానిమేటర్ కనుక్కుంటే మీరు కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే వెంటనే కూడా వారికి ఇవ్వండి. Aadhaar card, bank account, PAN card, ration card ఇవైతే తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఇస్తేనే మీకు అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా కూడా వడ్డీ డబ్బులు అయితే మీకైతే జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా పసుపు కుంకుమ పథకం ద్వారా కూడా డబ్బులు అయితే మీకైతే వస్తాయండి. కాబట్టి ఖచ్చితంగా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ పథకాలను అయితే వినియోగించుకోండి. సో అదేవిధంగా కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చింది. సో దాంట్లోనే భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే మహిళల ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. దీనికి సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేలు జమ చేస్తుంది. ఇలాగా ఐదు సంవత్సరాలు కలుపుకుంటే తొంభై వేలు అయితే వీరిపైన ఖర్చు పెట్టబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. తొంభై వేలు కూడా వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, నెలకైతే పదిహేను వందలు బ్యాంక్ ఖాతాలు అయితే నేరుగా అయితే జమ చేయబోతుందండి డీబీటీ సిస్టమ్ ద్వారా. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ఏదున్న మహిళల ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేస్తారని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే కనుక అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరిగింది. దీంతో పాటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అదేవిధంగా ఓసీలో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తామని అయితే తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పలు రూల్స్ అయితే రాబోతున్నాయండి. ముఖ్యంగా ఇంట్లో ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే ఉండకూడదండి. అదేవిధంగా కరెంటు బిల్లు కూడా మీరైతే ఎక్కువ యూజ్ చేయకూడదండి. ప్రతి నెల కూడా మీరైతే మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఎక్కువ దాటి యూజ్ చేసినట్లయితే కనుక ఇలాగా ప్రభుత్వం మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా కూడా యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఒకవేళ కనుక మీకు యావరేజ్ కనుక మూడు వందల యూనిట్లు దాటి వచ్చినట్లయితే కనుక మిమ్మల్ని యొక్క పథకానికి అయితే డిజబుల్ అయితే చేస్తారండి. కాబట్టి ఈ యొక్క రూల్స్ అయితే కంపల్సరీ తప్పకుండా ప్రతి ఒక్క మహిళ కూడా పాటించాల్సి అయితే ఉంటుంది. ఇక ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగులు దాటి ఉన్నట్లయితే కనుక మీకు ఈ పథకం అయితే వర్తించదండి. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ కూడా ఇక్కడ కాల్కులేట్ చేయడం జరుగుతుందండి. సంవత్సరానికి రెండు లక్షల యాభై వేల కన్నా దాటి మీ యాన్యువల్ ఇన్కమ్ అంటే సంవత్సరానికి ఆదాయం ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకం వర్తించదు. ఇక ఆదాయ పన్ను గతంలో కానీ ఇప్పుడు కానీ మీరైతే కట్టి ఉండకూడదండి. ఈ విధంగా కట్టినా కూడా మీకైతే వర్తించదండి. ఇక వ్యవసాయ భూమి మీకు ఉన్నట్లయితే కనుక సిటీలో ఫైవ్ ఎకర్స్ దాకా చూస్తారు, విలేజెస్లో అయితే టెన్ ఎకర్స్ దాకా చూస్తారండి. ఈ విధంగా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీకు దాటి ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని మీకు డిజబుల్ అయితే చేయడం జరుగుతుంది, మీకైతే రాదండి. ఇలాగా కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పొందాలంటే కంపల్సరీ ఈ యొక్క రూల్స్ అనేవి మీరైతే పాటించాల్సి అయితే ఉంటుంది. ఈ రూల్స్ ఏవైతే మీకు ఉంటాయో ఖచ్చితంగా ఈ రూల్స్ ఏవైతే మీరు పాటిస్తారో అప్పుడే మీకు యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అదేవిధంగా దీంతో పాటే మహిళలకు సంబంధించి thalliki vandanam పేరుతో ముఖ్యంగా విద్యార్థుల తల్లులకైతే పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. thalliki vandanam పేరుతో గతంలో చూస్తే కనుక ఈ యొక్క పథకం అమ్మఒడి పథకం పేరుతో అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు చూసుకుంటే కనుక thalliki vandanam పేరుతో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. మీ ఇంట్లో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. సో గతంలో మనం సో ఆల్రెడీ మనం చెప్పుకున్న రూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా ఇక్కడ కూడా వీరికైతే అమలు అవుతాయండి. దీంతో పాటు వీరికి కంపల్సరీ స్కూల్లో అటెండెన్స్ డెబ్బై ఐదు పర్సెంట్ అయితే దాటైతే ఉండాలండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ యొక్క పథకం వర్తిస్తుంది. డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కంపల్సరీ విద్యార్థి అయితే కలిగి ఉండాలండి. ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా చదివే విద్యార్థులకి వస్తుంది. అదేవిధంగా పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే ఎవరైతే ఇంటర్మీడియట్ కాలేజెస్కి వెళ్తారో వాళ్ళకి కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. ఇక ఆ పైన విద్యార్థులకి విద్యా దీవెన, వసతి దీవెన వర్తిస్తుంది. కాబట్టి talliki vandanam పేరుతో తీసుకొచ్చి ఈ యొక్క పదిహేను వేలు మీరు పొందాలంటే కంపల్సరీ ప్రతి సంవత్సరం కూడా అటెండెన్స్ అనేది అకాడమిక్ ఇయర్లో డెబ్బై ఐదు పర్సెంట్ అయితే కంపల్సరీ కలిగి అయితే ఉండాలండి. సో దీంతో పాటే కొన్ని పత్రాలు కూడా మీరైతే రెడీ చేసి అయితే ముందుగా పెట్టుకోండి. ఆధార్ కార్డు అనేది కంపల్సరీ మీరైతే మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే జోడించి అయితే ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. సో ఎవరైతే ఫాదర్ మదర్ ఉంటారో ఇది ఆధార్ కార్డులు రెడీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ మీరైతే ముందుగా అయితే రెడీ చేసుకోండి. దానికి ఫోన్ దానికి ఆధార్ కార్డు అనేది ఎన్పిసిఐ లింక్ అయితే ముందుగా చేసుకుని అయితే పెట్టుకోండి. స్కూల్లో ఈ యొక్క ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి అక్కడైతే మీరు ఖచ్చితంగా ఇవి అయితే ఇవ్వాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ముందుగా మీరైతే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. దీంతో పాటు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరైతే ముందుగా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. సో ఈ యొక్క పథకం సంబంధించి మనకి రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో వెంటనే కూడా మీరు ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది మనకి యొక్క జూలై ఎండింగ్లో మనకి కొత్త డేట్లు అయితే రాబోతున్నాయి. ఈ యొక్క డేట్లు రాగానే మీరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే మీరైతే అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా అయితే ముందుగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. సో దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి మరో రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ముఖ్యంగా చూస్తే కనుక సో దీపం పేరుతో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఏడాదికి అయితే మహిళలకు పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పొందొచ్చండి. ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. రేషన్ కార్డు కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక ఇంట్లో ఒక గ్యాస్ కనెక్షన్ అయితే పొంది అయితే ఉండాలండి. వారికైతే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా అమలు చేస్తున్నారని ఇక్కడ మనం చూసుకుంటే కనుక ముందుగా మీరైతే గ్యాస్ కనెక్షను ముందుగా మీరైతే గ్యాస్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుందండి. కొనుక్కున్న తర్వాత మీకు వారం పది రోజుల్లో మళ్ళీ సబ్సిడీ రూపంలో ప్రభుత్వం డబ్బులు అయితే మీకు బ్యాంకు అకౌంట్లో అయితే వేసేయడం అయితే జరుగుతుంది. ఇలాగా ఫస్ట్ మూడు గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే మీకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదే విధానాన్ని అయితే ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెక్ చేస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రజెంట్
ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయితే ఉచితంగా వారికి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా ఇదే ఇదే విధానాన్ని అయితే వాళ్ళైతే పాటిస్తున్నారు. అయితే ఇదే విధానంలో ఇక్కడ కూడా తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక ఈ విధానంలోనే మనకి ఈ యొక్క దీపం పేరుతో తీసుకొచ్చేటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం అనేది మనకి స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ యొక్క పథకాన్ని కూడా మనకి ఈ యొక్క జూలై నెలలో అయితే తీసుకురాబోతున్నారండి. ఇక దీంతో పాటే మహిళలకి ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కూడా కల్పించబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా ఉచితంగా బస్సుల్లో అయితే ప్రయాణించ ప్రయాణించవచ్చండి. టీడీపీ కూటమి ప్రభుత్వంలో మనకి ముఖ్యంగా మేనిఫెస్టోలో తీసుకొచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఒక సూపర్ సిక్స్ పథకాల్లో బాగా ఆ మహిళలు బాగా ఆకర్షితులైన పథకం అని ఇదైతే మనం చెప్పుకోవచ్చండి. మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అతి త్వరగా తీసుకురావాలని కూడా భావిస్తుంది. ఇక వైజాగ్ నుంచి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే మనకి స్టార్ట్ చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎలిజిబిలిటీ అవుతారండి. అదేవిధంగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా కంపల్సరీ ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా మీరైతే బస్సు ప్రయాణం అయితే చేయవచ్చు. మీకు సంబంధించి కొన్ని బస్సులు అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఆ యొక్క బస్సుల్లో లేడీస్ లేడీస్కి సంబంధించి ముఖ్యంగా మహిళలు మహిళలకు సంబంధించి కొన్ని సీట్లు అయితే కేటాయిస్తారండి, రిజర్వ్ చేస్తారు. వారందరూ కూడా ఉచితంగా ఆ యొక్క సీట్లలో ప్రయాణం అయితే చేయవచ్చండి. అయితే ఈ యొక్క పథకాన్ని కూడా మనకి ఈ నెల ఎండింగ్ నుంచి అయితే మనకి డేట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ముందుగా రిలీజ్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ కూడా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు అయితే ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే మనకు తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని.